హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎటువంటి పప్పు నానబెట్టకుండా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం ఎలాగో ఈరోజు మన ఛానల్లో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నాను. అందులోనే అరకప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలండి, వరిపిండి అని కూడా అంటారు. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకొని పుల్లటి పెరుగుని తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. మనం అట్లు రుబ్బు తయారు చేసుకునే విధంగా దాన్ని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మీకు కావాలనుకుంటే చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ వేయట్లేదండి. ఈ విధంగా అట్లు రుబ్బులాగా అయితే మనం మిక్స్ చేసుకోవాలి ఆ బ్యాటర్ని. మధ్యలో వాటర్ కూడా వేసుకోవచ్చండి. వాటర్ కూడా వేసుకొని ఈ విధంగా దోశల పిండిలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, సాల్ట్ కూడా వేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా ఈ విధంగా అయితే బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత పెనం వేడెక్కిన తర్వాత అట్లయితే వేసుకోవడమేనండి. ఇది చిన్నపిల్లలకు కూడా చాలా హెల్దీ అన్నమాట. అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేయలేం కదా, అట్లు రుబ్బు కావాలి, ఇడ్లీ కావాలంటే మనం ప్రిపేర్ చేయలేం కాబట్టి ఈ విధంగా అయితే మనం పిల్లలకి స్నాక్స్ రూపంలో కూడా ఈవినింగ్ టైం కూడా వేసి పెట్టొచ్చు. పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు కదా. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఈ విధంగా అయితే నేను అట్లని ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని పల్లీ చట్నీతో కానీ ఆనియన్ చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నా దగ్గర పల్లీ చట్నీ ఉందన్నమాట. సో ఈరోజు అయితే నా బ్రేక్ఫాస్ట్ ఇది. మీదేంటో కూడా కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching.